హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎట్లున్నారు, బాగున్నారా? అందరికైతే అడ్వాన్స్గా హ్యాపీ భోగి. ఈరోజైతే నేను శనగలు బఠానీలు రెండు కలిపి అయితే ఇట్లా ఫ్రై చేస్తున్నా. ఫస్టే ఒక 2-3 గంటల ముందు నానబెట్టుకున్నా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను మా పెద్ద బాబు ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఎక్కువ ఇట్లనే తినేదాన్ని, నాకు చాలా ఇష్టం అయిపోయింది ఆ టైం నుండే. అంతకుముందు అంటే నాకు అంత ఇష్టం ఉండకపోయేది, కానీ వారానికి ఒక్కసారి 2 సార్లు అయినా ఇప్పుడైతే నేను తింటుంటా. మీకు ఎంతమందికి అలవాటు ఉంది ఇట్లా తినడం అయితే కామెంట్ చేయండి. ఎట్లా చేసుకోవాలంటే ఫస్ట్ 2 సార్లు కడిగి నానబెట్టుకున్న తర్వాత 2 లేదా 3-4 గంటలు 5 గంటల వరకు నానబెట్టుకోవచ్చు. తర్వాత మనం పోపు వేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే పోపు వేసుకొని లాస్ట్లో కారం వేసుకుంటే అయితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ గుడాలు అయితే రెడీ అయిపోతాయి. మేము గుడాలు అంటాం, శనగలు ఇంకా రకరకాలుగా పిలుస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.